సేవకుడి దగ్గర నుంచి, పెద్ద సేవకుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా మేల్కోవాలి. ఈరోజు క్రైస్తవులకు వ్యతిరేకంగా ఒక ఉగ్రవాదం లేస్తుంది, ఉగ్రవాదాన్ని తయారు చేస్తున్నారు. ఆ ఉగ్రవాదానికి బలి అవ్వకుండా ఉండాలి అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, జ్ఞానము కలిగి ముందుకు నడవాలి. కనుక ప్రతి ఒక్కరము కూడా ఒంటరిగా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. మన సంఘాలతో, మన పరిచారకులతో వెళ్దాం, దేవుని రాజ్యాన్ని కడదాం. దయచేసి ఈ వీడియోలలో, ఈ లైవ్లలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా రెండు చేతులెత్తి బ్రతిమలాడుతున్నాను. ఒక్క క్రైస్తవుడికి ఆపద వస్తే నా డినామినేషన్ లేదు, నీ డినామినేషన్ లేదు, మనదంతా ఒకటే రక్తం, మనదంతా ఒకటే రక్తం. ఆ రక్తమే మన యేసయ్య రక్తం. చెప్పండి, ఏ రక్తం? చెప్పండి గట్టిగా, ఏ రక్తం? ఏ రక్తం? ఏ రక్తం? యేసయ్య రక్తంలో కడగబడిన బిడ్డలం మనం. ఈ రోజు మనమందరం ఒక రక్తంలో కడగబడిన బిడ్డలం కాబట్టే మన బిడ్డకు అన్యాయం జరిగింది కాబట్టి ఈ రోజు అందరం వచ్చినాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ ఒక్కరికి దాడి జరిగినా ముందుకు రావాలి. నా అన్నకు జరిగింది, నా అక్కకు జరిగిందని ప్రతి ఒక్కరు ముందుకు రాగలిగితే మన జోలికి రావడానికి వాళ్ళు భయపడతారు. కనుక బయట ఏం నడుస్తుందంటే, వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటారా, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటారా. వచ్చిన ప్రతి బిడ్డని నా దేవుడు ఆశీర్వదించిన ప్రతి బిడ్డని నా దేవుడు ఆశీర్వదించును గాక. వచ్చిన ప్రతి సేవకుని పరిచర్య దీవించబడును గాక.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want.
తండ్రి స్తోత్రం ప్రభువా, గొప్ప దేవుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, ప్రవీణ్ పగడాల గారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి అయ్యా. అయ్యా, మా వల్ల కాదు వారిని ఓదార్చండి, మా వల్ల కాదయ్యా వారిని ఓదార్చండి. వారిని ఓదార్చాలంటే మీ తరమే అవుతుంది ప్రభు. మీరే ఓదార్చండి ప్రభు.
లైవ్ కట్ చేయొద్దు, అయిపోయాక.
వారి బిడ్డలను పోషించండి, వారి బిడ్డలకు తల్లిగా తండ్రిగా ఉండండి, వారి భార్యను ఓదార్చండి, వారి కుటుంబాన్ని ఓదార్చండి, నన్ను ఓదార్చండి ప్రభు. యేసయ్యా, కృప చూపేయండి అయ్యా, కనికరించండి అయ్యా, కృపతో నింపండి అయ్యా. తండ్రి, నీ మహిమతో నింప. ఆ బిడ్డకు న్యాయము జరగాలి ప్రభు. తండ్రి, మేము నమ్ముతున్నాం ప్రభు, ఆ బిడ్డ నీ కుడి పార్శ్వ ఉన్నాడని. తండ్రి, యేసునామని కుడి పార్శ్వ బిడ్డ ఉండునుగా. నీ కొరకే హతసాక్షి అయ్యాడు ప్రభు. బ్లెస్ చేస్తున్నాను యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.